సమాజంలో మీడియాకు ఫోర్త్ ఎస్టేట్గా ఎనలేని ప్రాధాన్యత ఉంది. సమాజంలో అనేక వ్యవస్థలు ఉన్నప్పటికీ అన్నింటికంటే మిన్నగా, అన్నింటికంటే ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటి ఒక వ్యవస్థగా మనము ఈ యొక్క మీడియాని చెప్పవచ్చు. కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లాంటి ఒక రాష్ట్రంలో తీసుకున్నప్పుడు ఈ మీడియా అంటే కొన్ని మీడియాలు ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తే ఇవి ఎందుకు ఇలా చేస్తున్నాయి, సమాజానికి మంచి చేయాల్సింది పోయి అలా కాకుండా వాళ్ళ సొంత జెండా అజెండాలతో ఒక వ్యక్తికో ఒక పార్టీకో మేలు చేయాలనే ఉద్దేశంతో మొత్తం వాటి యొక్క అర్థాన్ని, వాటి యొక్క సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న విధానాన్ని చూస్తే అసలు ఎందుకు ఇలా చేయాల్సిన అవసరం వస్తుంది అనేటువంటి ఆలోచన కలుగుతుంది. మనం చూసినాం ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అంతకు ముందే ఈ యొక్క పత్రికలో కానీ ఈ యొక్క మీడియాలకు సంబంధించి ఏబిఎన్ అనేటువంటి ఒక సంస్థ ఎంటర్ అయిన తర్వాత జర్నలిజానికి కొత్త కొత్త అర్థాలు చెప్తూ కొత్త కొత్త పుంతలు తొక్కుతూ జర్నలిజం అంటే ఇలా కూడా ఉండవచ్చు అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆ ఏబిఎన్కు తోడుగా TV5, తర్వాత మహా న్యూస్, అంతో ఇంతో మళ్ళీ వాడు కూడా కొత్తగా ఒక బిగ్ టీవీ, రామోజీరావు గారు కొన్ని రోజులు విలువలు పాటించినా ఆ తర్వాత ఆయన కూడా విలువలు దిగదార్చుకొని ఈటీవీ, ఇవన్నీ కూడా మనకు సమాజంలో ఆల్రెడీ ఎవరి కోసం పనిచేస్తున్నారో అందరికీ తెలుసు. అవి పచ్చ మీడియాగా గుర్తింపు పొందినాయి. సరే, ఒక పార్టీకి కొన్ని పత్రికలు కానీ కొన్ని ఛానల్స్ కానీ మీడియా సపోర్ట్ ఉండొచ్చు, అందులో తప్పు కూడా ఏం లేదు. కాకపోతే అది ఎంతవరకు పరిమితం కావాలి? హద్దులు దాటి ఇంకా సొంత పార్టీలో ఉన్నటువంటి పార్టీ యొక్క ప్రతినిధులు మాట్లాడిన విధంగా మాట్లాడితే ఇంకా జర్నలిజానికి ఏం విలువ ఉంటుంది? సరే, మొత్తం అందరికి ఆంధ్రప్రదేశ్లో వాటి యొక్క విలువలు, వాటి యొక్క రాతలు, వాటి యొక్క విధి విధానాలు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో నిర్వహించిన ఒక విధానంపై ఒక మద్యం కేసు అనేటువంటి ఒక దాన్ని తీసుకొచ్చి దాని మీద ప్రభుత్వం విచారణ చేస్తుంది. చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఏదన్నా గత ప్రభుత్వ నిర్ణయాలు తప్పు అనిపించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దానిపైన విచారణ చేపించడం, ఒకవేళ అది తప్పు అయితే దోషులని తెలిస్తే దాని కారకులైనటువంటి వాళ్ళు శిక్షించడం కూడా తప్పేం లేదు. అదంతా ఎవరు చేయాలి? ప్రభుత్వ యంత్రాంగం చేయాలి, అధికారులు చేయాలి, దానికి సంబంధిత సంస్థలు చేయాలి. అలా కాకుండా ఈ మీడియాలో పనిచేస్తున్నటువంటి కొంతమంది వాళ్ళే జడ్జీలుగా, వాళ్ళే ఆఫీసర్లుగా, వాళ్ళే సంస్థలో ఉన్నటువంటి అధికారులుగా ఫీల్ అయిపోయి కేసులను తప్పుదోవ పట్టించే విధంగా, సమాజం రకరకాలుగా అర్థం చేసుకునే విధంగా, వాళ్ళకు నచ్చిన విధంగా వ్యవహరిస్తున్నారు. చూసిన ముఖ్యంగా ఈ మధ్యకాలంలో TV5లో ఇద్దరు పనిచేస్తున్నారు. మన వాస్తవంగా ఈ యొక్క పచ్చ మీడియాలో పనిచేస్తున్న వీళ్ళందరినీ పచ్చ కూలీలు అని అనాలి. సరే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు కూలీలు అనేదానికి బదులుగా శ్రామికులు అంటే బాగుంటుంది అని ఒక మాట చెప్పడం జరిగింది. సరే, వీళ్ళకి నాకు తెలిసి శ్రామికుల కంటే కూడా కూలీలు అనడమే బెస్ట్. ఈ పచ్చ కూలీలు ఎవరెవరు? TV5లో ఇద్దరుండ్రు. TV5లో ఉండే సాంబశివరావు, ఆ పక్కన మూర్తి. అదేవిధంగా ఏబిఎన్లో ఒక కూలీ ఉన్నాడు వెంకటకృష్ణ అని. ఇంకా మహాన్యూస్లో యజమాని వాడే, కూలీ వాడే వంశీ. వీళ్ళందరూ కూడా పచ్చ కూలీలుగా మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే సహజంగా మీడియాలో పనిచేసే వాళ్ళు ఒక అంశంపై పాజిటివ్ చెప్పొచ్చు, నెగిటివ్ చెప్పొచ్చు, న్యూట్రల్గా చెప్పొచ్చు, ఉన్న విషయాన్ని చెప్పవచ్చు, లేదు కొంచెం అటు ఇటుగా మార్చి కూడా చెప్పవచ్చు. అలా కాకుండా నిత్యం లేచినాంచి మనం కూడా ఎక్కడన్నా పల్లెల్లో పిచ్చిగుంటోళ్ళు లేదంటే కొమ్ము ఊదేళ్ళు వాళ్ళు ఇంకా ఏదో పేర్లు ఉన్నాయి రకరకాల, వాళ్ళు అయినా ఎవరు ఎక్కువ డబ్బులు ఇచ్చే వాళ్ళని పొగుడుతూ ఆహా ఓహో అంటూ సమాజంలో మనం చూసి ఉంటాం. అలాంటి ఒక వ్యవస్థ ఉన్నది ఒకప్పుడు. ఆ విధంగా ఎవరు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ తిట్టడము లేదా వాళ్ళ పార్టీని ఇబ్బంది కలిగే విధంగా వ్యవహరించడము, ఇది చేయడం వల్ల మనకు ఎవరైతే పార్టీని నెత్తిన పెట్టుకొని మోస్తున్నామో ఆ పార్టీ వాళ్ళు మనకు ఏదైనా అవకాశాలు ఇస్తారని లేదా మనకు ఏదైనా ఆర్థిక తోడ్పాటు అందిస్తారని ఒక రకంగా ఇలా భాషలో చెప్పాలంటే ఎక్కువ కూలిస్తారనే విధంగా తాపత్రపడుతున్నారు. సరే, ఇప్పుడు లిక్కర్ కేసు అనేది ఒకటి ఫైల్ కావడం జరిగింది. ఆ లిక్కర్ కేసు కూడా ఎలా, ఎవడో దారిని పోయే దానయ్య అనామకుడు ఎవడో ఒకడు ఒకరికి లెటర్ రాస్తే అతను తనకున్నటువంటి దీన్ని బేస్ చేసుకొని కేసు ఫైల్ చేపిస్తే అది ఇప్పుడు వరకు కూడా ఏం జరుగుతుంది, ఒక 6-7 మంది దానికి సంబంధించిన అరెస్ట్ చేసినా కూడా అవినీతి అయితే జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ప్రకారం స్కామ్ అయితే జరిగింది. అది దానికి గల అలా చేయడానికి కారణాలు ఏంది, దానికి ఫైనల్గా పాల్పడినటువంటి వ్యక్తి ఎవరు అనేది ఇంతవరకు తేల్చలేదు. ఆ విధమైనటువంటి విధంగా కూడా కేసు విచారణ జరగట్లేదు. కానీ ఇంతలోపల ఎగిసెగిసి పడి రకరకాలు మాట్లాడుతున్నారు. సరే, జరిగే పరిణామాలన్నింటి మీద ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై, ఈ యొక్క ప్రభుత్వం సాధిస్తున్న కక్ష సాధింపులపై జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో వారి పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ, మనం గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు చూసి చూడనట్టు పోయినాం, దానివల్ల మన కార్యకర్తలకు ఇబ్బంది జరిగింది, కానీ ఈసారి అలా ఉండదు, చాలా బలంగా ఉండదు అని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఎవరైతే తప్పు చేయడానికి ప్రోత్సహిస్తున్నారో అలాంటి వాళ్ళ ముందర కొద్దిగా సీరియస్ కావడం Jagan 2.0లో వేరుగా ఉంటుందని హెచ్చరించడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకొని నిన్న TV5లో ఉండే కూలీ నెంబర్ 1 సాంబడు ఏం మాట్లాడుతాడు? Jaganmohan Reddy after all MLA, ఎమ్మెల్యేకు భయపడతామా? ఎమ్మెల్యేకు ఇంతలో మెజార్టీ కూటమి భయపడుతుందా అంటున్నాడు. వారిని పశువుల జగన్మోహన్ రెడ్డి ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేని ఏం మాట్లాడుతున్నారు స్వామి? నీకేమైనా బుద్ధి ఉందా? లేకపోతే నువ్వేమైనా జర్నలిస్టువా? అసలు నీకు జర్నలిజం విలువలు తెలుసునా? ఈ తెలుగు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేసిండ్రు. వాళ్ళ కొడుకులందరూ రాజకీయాల్లోకి వచ్చిండ్రు. ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదే. ఎవరో ఎందుకు, మీరైతే ఎవరైతే నెత్తిన పెట్టుకుని ఎగుతున్నా ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు 2014లో సీఎంగా ఉండి కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకోలేకపోయిండయ్యా ఆయన కుమారుణ్ణి. మళ్ళా దొడ్డిదారిన ఎమ్మెల్సీ మంత్రి పదవి తెచ్చుకున్నాడు. ఇదంతా మనందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీతో కొనసాగలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు సొంతంగా పార్టీ పెడితే ఇబ్బందులు వస్తాయని తెలిసిన తర్వాత తెలిసినా కూడా పార్టీ స్థాపించి ముందుకు పోతున్న సందర్భంలో ఆయన కేసులు ఇరికించి ఇబ్బంది పెట్టాలని అప్పుడున్న కాంగ్రెస్ తెలుగుదేశం రెండు కుమ్మక్కై జైల్లో పెట్టినా భయపడకుండా బయటకు వచ్చి మొదటిసారి ఎన్నికల్లో ప్రతిపక్ష నాయకుడిగా నిలబడి ఆ తర్వాత ప్రజలు అవకాశం ఇచ్చి 151 సీట్లతో ఒంటరిగా ముఖ్యమంత్రి అయిండు. తర్వాత 2024లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ ఓడిపోయిన 40% ఓట్లు, 11 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు, ఒక 8 మంది రాజ్యసభ సభ్యులు, 30 మంది ఎమ్మెల్సీలు, 1,32,00,000 మంది ఓటర్లు కలిగినటువంటి ఒక పార్టీ అధ్యక్షుడిని ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంటావా సాంబా? తప్పు కదా. ఇదే కదా పచ్చకూలీలు అనేది. ఎందుకంటాం పచ్చకూలీలని? ఈడొక పచ్చకూలి. ఇంకొకడు ఉన్నాడు TV5లో కూలీ నెంబర్ 2 మూర్తి. సరే, వాడు కూడా సేమ్ వీళ్ళందరూ ఒకే రకమైనటువంటి డిబేట్లు కూడా పెడతారు. ఆయన ఏమంటున్నారు, అసలు మద్యం కేసు జరగడానికి గల కారణాలు చెప్తే ఆశ్చర్యం అనిపించదు. ఏం చెప్తున్నాడైనా, గతంలో పెద్ద పెద్ద మంచి మంచి బ్రాండ్లు ఉండేవంట, వాటన్నిటి పక్కకు తీసేసి ఈ సొంత డిస్టిలరీ తీసుకొచ్చిందంట. ఆ తీసుకురావడానికి కావాల్సినటువంటి కమిషన్ డిమాండ్ చేసిందంట, దానివల్ల అవినీతి జరిగిందంట. అసలు ఆ రోజు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం విధానాన్ని ప్రభుత్వం నిర్వహించి ఎన్నడూ లేని విధంగా దాదాపు 1,06,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు మధ్యలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఎంత? 70,000 కోట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం కంటే కూడా దాదాపు 30,000 కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వానికి ఆదాయం తీసుకొచ్చిండు. మరి ఎక్కడ దీంట్లో నీకు స్కామ్ జరిగినట్టు? అదిగాక ఇక్కడ మాటి మాటికి స్కామ్ స్కామ్ అంటారు. ఏదైనా ఒక తప్పు జరిగితే దాని మీద నిర్ధారణ జరిగి న్యాయస్థానము తప్పు జరిగిందని నిరూపించినప్పుడే కదా దాన్ని స్కామ్ అనాల్సింది. అలా కాకుండా ఇలా నోటికొచ్చినట్టు స్కామ్ స్కామ్ అంటారు. స్కామ్ కాదు స్వామి, కేసు అనండి. అందుకే కదా మిమ్మల్ని పచ్చకూలీలు అనేది.
అది ఏమంటాడు ఈ మూర్తి కూలీ నెంబర్ 2, అప్పుడు మంచి మంచి బ్రాండ్లు ఉండే అవి కొనలేదు, ఎందుకు కొనలేదు అంట. అది కాక ఇంకా ఏమంటారు, నాసి రకం అంటూ మన మద్యం తయారు చేయడానికి కొత్త డిస్టిలరీ పర్మిషన్ ఇచ్చి ఎవరు ఇచ్చిండ్రు? లెక్కలతో, ఆధారాలతో, గణాంకాలతో మీ ప్రభుత్వం ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఒక్క కొత్త డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలే. మీరైతే ఏదైతే చెప్తున్నారో బూమ్ బూమ్ అని, ప్రెసిడెన్షియల్ అని, ఇంకోటి ఏదో రకరకాల పేర్లు, ఈ మధ్య కొత్తగా ఏదో వచ్చిందంట 999 పవర్ స్టార్ ఏదో, ఇవన్నీ కూడా మీ ప్రభుత్వంలో మీకు సంబంధించిన వ్యక్తులు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి బ్రాండ్లే. వాళ్ళు ఎక్కువ కమిషన్లు, వీళ్ళు ఎక్కువ కమిషన్లు డిమాండ్ చేసినారంటే అందుకని వాళ్ళు ఈ రాష్ట్రానికి రాలేదంట. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. ఇది TV5 నుండే కూలీ నెంబర్ 1, కూలీ నెంబర్ 2 చేస్తున్నటువంటి రాద్ధాంతం. ఇంకా ఏబిఎన్ లేకపోదు, వీడు ఒక పెద్ద కూలీ. ఎంత కూలీ అంటే సంబంధం లేనటువంటి విషయాలు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు ఉన్నాయని అందరికీ తెలుసు. ఆ కేసులు ఎట్లా వచ్చినాయి? ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా అణిచివేయాలని ప్రాథమిక దశలోనే చేసిన ఒక కుట్రలో భాగంగా ఆయన రాజకీయాలకు ఎంటర్ అయినప్పటి నుంచి లక్ష కోట్లు లక్ష కోట్లు అవినీతి అని పాట పాడిండ్రు. కానీ చివరకు ఒకవేళ అది ఇంకా నిర్ధారణ కాకపోయినప్పటికీ ఏంది, ఒక 1300 కోట్లు ఎంతో ఎర్రర్ ఉన్నట్లు ఆ కేసు నడుస్తూ ఉంది. ఆ కేసులో ఉన్నటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కేసు కొట్టేసుకుంటూ దాంట్లో ఉన్నటువంటి ఒక రకంగా చెప్పాలంటే వాదనలన్నీ కూడా నిలబడట్లే. సరే, అయినా ఫైనల్గా రావాలి, చూద్దాం. అప్పుడు ఏం చేసిండు, లక్ష కోట్లు లక్ష కోట్లు అని చేసిండు. ఈ మద్యం కేసులు కూడా ఏమంటుండు మొన్న మాట్లాడుతూ ఈ యొక్క ఏబిఎన్ నుండి పెద్ద కూలిగాడు వెంకటకృష్ణ, అసలు ఈ ప్రపంచంలో లేనటువంటి స్కామ్ ఇది, లక్షల కోట్లు ఈ లిక్కర్ స్కామ్కి పాల్పడినారు వైసీపీ వాళ్ళు అంటారు. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో సిట్టు మనకు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం అది నిజమైనా కాకపోయినా ఏదో 3000 కోట్లు 4000 కోట్లు ఏదో చెప్తున్నారు. 3000 కోట్లు ఎక్కడ, లక్ష కోట్లు ఎక్కడరా నీ పాసుగుల్ల, మరి ఇంత కూలితనంగా మాట్లాడాను. ఈడొక పెద్ద కూలి ఇట్ట మాట్లాడుతున్నాడు. ఇంకా ఏబిఎన్ లేకపోదాం, ఏబిఎన్లో ఒక కూలీ ఉన్నాడు. అదే ఏబిఎన్ అయిపోయింది కదా. ఇంకా మహాన్యూస్ లేకపోదాం, మహాన్యూస్లో వాడే కూలి వాడే యజమాని, అది ఆ ప్రగతి నగర్ హైదరాబాద్ నుండి ఒక ఆమెను పక్కన పెట్టుకొని ఆమెతో ఏదో చెప్పి కాలక్షేపం చేసుకుంటా ఇంకా ఒకరిద్దరిని పెట్టుకొని ఏదో లాగుతున్నాడు. ఈడేమంటాడు, ఈ యొక్క లిక్కర్ కేసుకు సంబంధించి లిక్కర్ స్కామ్ అనడమే కాకుండా దీనికి సంబంధించి 1000 కేజీల బంగారం లంచంగా వచ్చిందట జగన్మోహన్ రెడ్డికి. వారిని అబ్బా, ఎక్కడి నుంచి వచ్చిందిరా నాయన ఇది? అర్థం పర్థంలే. ఆరోపణలు చేస్తే సరే, ఆధారాలు లేకపోయినా కనీసం సమాజం దీన్ని అంగీకరిస్తుందా లేదా? సంబంధం లేకుండా ఎవడో 1000 కేజీల బంగారు దీన్ని లంచంగా తెచ్చిందంట, దాన్ని ఎక్కడ ఎగబెట్టిందంట. వాళ్ళందరికీ ఈ కూలీగాడు ఏం సలహా ఇచ్చాడు, ఆ ఉన్న బంగారు మీరేం వెనక్కియొద్దు, జగన్మోహన్ రెడ్డికి మీరు మళ్ళీ వెనక్కి ఇవ్వద్దు, మీ దగ్గర ఉంచుకోండి, వాడుకోండి అని ఈడు సలహా ఇచ్చాడు. ఈడు ఇంకా ఎంత చెత్త సలహాలు చెప్తున్నాడు. మొన్న ఏదో పొరపాటున ఆ నెల్లూరులో ఉన్నటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే మనగిన అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకినా బీజేపీ పొత్తు పెట్టుకొని ఉన్నింటే గినా బాగుండేది అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతారు, తర్వాత భారతమ్మ కూడా అరెస్ట్ అవుతారు, ఈ పార్టీని నడిపే వాళ్ళు ఉండరు, పోయి బీజేపీలో విలీనం చేస్తారంట. ఎవడు చెప్పిండ్రు మీకు? ఇలాంటి కారు కూతలే కదా, ఇలాంటి వాటిని బట్టే కదా మిమ్మల్ని పచ్చ కూలీలు అనేది. ఇలానే పార్టీ పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశంలో ఒక ఆయన ఆర్థిక మేధావిని ఫీల్ అయినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు, యనమల రామకృష్ణుడు అని. ఆయన కూడా అనేవాడు, ఏదైనా ఒక కొత్త పార్టీ పెట్టినప్పుడు పెట్టిన వెంటనే అధికారంలోకి రాకపోతే ఇంకా ఆ పార్టీకి భవిష్యత్తు ఉండదని. ఆ రోజు అతను ఎందుకు అన్నాడు? జగన్మోహన్ రెడ్డి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి అన్నాడు. కానీ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా సీఎం కాలేదా? ఇవన్నీ తెలుసు. ఏదో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వ్యూవర్స్ను, వాళ్ళు ఎవరైతే పార్టీని మోస్తున్నారో ఆ పార్టీ నాయకులను, కార్యకర్తలను సంతృప్తిపరచడానికి గాలి మాటలు మాట్లాడి మన చేత పచ్చ కూలీలు అనిపించుకుంటారు. ఎందుకురా నాయన కూలీ తీసుకోండి, మరి ఇంత దిగజారినటువంటి కూలీ అవసరమా? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలిపే అవకాశం ఉందే. ఒకవేళ అలానే చేయాలనుకుంటే ఎన్నిసార్లు అవకాశాలు వచ్చినాయి? పబ్లిక్నే ఇంత ప్రధానమంత్రికి ఎదురుగానే ఆంధ్రప్రదేశ్లోనే బహిరంగ సభలోనే చెప్పిండు, సార్ మీకు మాకు కేవలం ఒక విధానపరమైనటువంటి అంశాల మీద తప్పక రాజకీయంగా మీకు మాకు ఎలాంటి సంబంధం లేదండి. అంత పబ్లిక్ చెప్పిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడా? ఇవన్నీ తెలియదా? ఇంకా ఈ యొక్క ఈ పచ్చకూలోడు ఏమంటాడు, ఈ మహాన్యూస్ వంశీగాడు, నిన్న ఆర్థిక శాఖలో ఏ ఫైలు దగ్ధమైనవి, అది ఆ ప్రమాదం ఎందుకు జరిగిందో ఆ ప్రభుత్వం ప్రస్తుతం వాళ్ళదే ఉంది, దానికి కారకులైన వాళ్ళు వాళ్ళే చెప్పాలి. ఈ లిక్కర్ కేసుకు సంబంధించిన ఏ ఫైళ్ళు దగ్ధం చేయడానికి వైసీపీ వాళ్ళ హస్తం ఏమన్నా ఉండవచ్చా అంటాడు. ఒరిని ఎందుకురా కూలీ, మరి ఇంత దిగజారిపోవడం అవసరమా? ప్రభుత్వం మీది ఉంది అంటే మీకు సంబంధించిన వాళ్ళు ఉంది, వాళ్ళకి సంబంధించిన అధికారులు ఉంటారు, దానికి సంబంధించిన సెక్యూరిటీ అంతా వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. వీళ్ళు పోయి ఫైళ్ళను కాల్చిస్తారా? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఇట్లే ఒకటి ఏదో ప్రమాదం జరిగితే దాన్ని ఇట్లే చేసిండ్రు. అప్పుడు సంబంధించి ప్రభుత్వ కీలకమైన ఫైళ్ళని కాల్చేస్తున్నారని. ఇంకా మీరు ఇట్లా మాట్లాడి ఇట్లా ప్రవర్తిస్తుంటే మిమ్మల్ని కూలీలు అనక ఏమనాలి చెప్పండి? మరీ కూలీలు తీసుకోవాలి, పని కూడా డిగ్నిటీగా చేయాలి, దానికి సంబంధించి కూలీ తీసుకోవాలి. ఇంత దిగజారిపోయి పిసికి సీకి దేనికిరా? ఇట్లా యాచుంటే నువ్వు మిమ్మల్ని పచ్చ కూలీ అలా అనక ఏమనాలి?
ఏది స్కాము? ఏం స్కాము? ప్రస్తుతము గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్కి సంబంధించి ఒక విధానాన్ని తెచ్చి టెండర్లు వేసి ఎవరికి టెండర్లలో అవకాశం లేకుండా చేసి ఏకపక్షంగా అన్ని వాళ్ళే దక్కించుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఒకవేళ ఒకరిద్దరు ఎవరికైనా దక్కితే ఏరే వాళ్ళకు వాళ్ళపై దాడులు చేసి భయపెట్టి అన్ని వాళ్ళ స్వాధీనం చేసుకున్న తర్వాత విచ్చలవిడిగా షాపులు పెట్టడమే కాకుండా గుడి బడి అనేటువంటి తేడా లేకుండా మహిళలకు ఇబ్బంది కలిగే విధంగా ఊరూరు బెల్ట్ షాపులు పెట్టి విచ్చలవిడిగా మద్యం ఏరులై పారుతుందే. ఈ యొక్క బెల్ట్ షాపుల్లో మామూలుగా ఉన్నట్టు ప్రభుత్వం నిర్ణయించిన ధరల ప్రకారం కాకుండా ఎంతో కొంత అయితే కొంత ఎక్కువగా అమ్ముకుంటారు కదా. మనకు తెలిసిన సమాచారం ప్రకారం ప్రతి బాటిల్పై 50 రూపాయలు ఎక్కువగా అమ్ముకుంటారు. ఇది కాదా స్కామ్ అంటే? ఈ యొక్క ఎక్కువగా తీసుకుంటున్న డబ్బులు, ఈ బెల్ట్ షాపుల రూపంలో వస్తున్నటువంటి ఈ అదనంగా వస్తున్నటువంటి డబ్బులు ఎవరి దగ్గర చేరుతుంది? ఇదిరా అసలైనటువంటి స్కాము. ఏం కళ్ళు కనపడట్లేదా? కళ్ళు కాకులు పొడిచినాయా? చెవులు ఏమైనా సీసం పోసిండ్రా? నోట్లు ఎవరైనా నాటు బొమ్మ పెట్టినరా? ఇదిరా స్కామ్ అంటే. వీటిపై మాట్లాడండి. ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, అవన్నీ నెరవేర్చలేదే, దాని మూలంగా ప్రజలు ఇబ్బంది పడుతుండ్రే, వీటి గురించి మాట్లాడండి. ఇవన్నీ మీకు కనపడడం లేదా? పచ్చనాయనలారా, కూలి తీసుకోండి. మరి ఇంత దిగజారిన కూలి అవసరమా? చూద్దాం ఎన్ని రోజులు మీరు ఈ శాస్త్రాలు చేస్తారో, సమాజం ఎట్లా అర్థం చేసుకుంటుందో.